भारत माता की, भारत माता की जय जवान।
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే బోనస్ వెంటనే.
పోతాంగల్ మండలంలోని రైతులందరూ ఐక్యతగా ఈరోజు రైతుల యొక్క ఏదైతే ప్రభుత్వం డిమాండ్ చేసిందో ఇప్పటి వరకు చేయలేదు, అమలు చేయలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 20 నెలలు గడుస్తున్నా రైతులకు ఏదైతే రుణమాఫీ చేస్తున్నారో చేయలేదు. అట్లనే గతంలో పంట పండించినా కూడా రైతులందరూ ప్రైవేట్ వాళ్ళకు అమ్ముకున్నారు. అప్పుడేమో బోనస్ వేసిండ్రు, తర్వాత ఇప్పుడేమో బోనస్ వేస్తనేది బోనస్ మాటనే ఎత్తుతలేరు. ఎందుకంటే రైతులకు ప్రభుత్వము బోనస్ గురించి వెంటనే స్పష్టత ఇవ్వాలని, అట్లనే రైతులు ఏదైతే పంట పండించిన పంటకు తరుగు లేకుండా కొనుగోలు చేయాలని, ఏదైతే మా మంజీరా నది యొక్క పర్యాటక ప్రాంతం ఉందో వరద యొక్క ఉధృతకు పంట నష్టం ఈ మండలంలోని 14 గ్రామాలలో జరిగింది. ఇప్పటి వరకు ప్రభుత్వం సర్వే చేసింది కానీ పంట నష్టం జరిగిన పంటకు ఇప్పటి వరకు అమౌంట్ కానీ ఏం వేయలేదు. ఒక్కొక్క ఎకరానికి 25,000 చొప్పున పంట నష్టపరిహారం చెల్లించాలని, అట్లనే ఈ పోతాంగల్ మండలంలోని 14 గ్రామాలలో సోయా పంట పండించి రైతులు ఎండబెట్టుకొని ఎదురు చూస్తున్న కొన్ని రోజుల నుంచి ప్రభుత్వం ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాలను స్టార్ట్ చేయలేదు. అట్లనే ఏదైతే భూమి లేని నిరుపేదలకు ఈ ప్రభుత్వం ప్రకటిస్తున్నది ఆత్మీయ భరోసా ఇప్పటి వరకు చేయలేదు. అంతేకాకుండా రైతుల యొక్క రుణమాఫీ అమలు చేయలేదు. మరియు ఈ సొసైటీ పరిధిలోని 14 గ్రామాలలో ఎంతో మంది పేదవాళ్ళు ఎదురు చూస్తున్న కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేసి తరుగు లేకుండా ధాన్యం సేకరించాలని కోరుతూ పోతాంగల్ మండలంలోని రైతులందరూ కలిసి ఈరోజు రైతు వేదిక రైతులందరూ కలిసి ఈరోజు పోతాంగల్ గ్రామంలో ధర్నా చేయడం, మహాధర్నా చేయడం జరిగినది.
రోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీలను 6 గ్యారెంటీలు 40 హామీలు ఇచ్చింది. అందులో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అందులో రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 2 లక్షల రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా కౌలు రైతులకు భరోసా కావచ్చు 15,000 రూపాయలు, అదేవిధంగా రైతు బోనసు క్వింటాకి 500 రూపాయలు ప్రకటించింది. ఇంతవరకు చెల్లింపులు జరగలేదు. కావున ఈ యొక్క మా పొతంగల్ మండల రైతుల తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే ఈ యొక్క హామీలను వెంటనే నెరవేర్చాలి. అదేవిధంగా భారీ వర్షాలకు నష్టపోయినటువంటి రైతులకు ఎకరానికి 25,000 రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. లేకపోతే ఈ యొక్క రైతు వేదిక ద్వారా తెలియజేస్తున్నాము, భవిష్యత్తులో ఉధృతంగా ఉద్యమాలు చేసి ఈ యొక్క మా యొక్క హక్కులను సాధించుకుంటామని చెప్పేసి రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి దయచేసి ఈ యొక్క ఏవైతే హామీలు ఉన్నాయో వాటిని వెంటనే నెరవేర్చాలని.